ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సింహరాశి వారికి రాబోయే 4 రోజులు ధైర్యం, పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఓపిక అన్నీ ఒక్కసారిగా మేల్కొనే రోజులుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ కాలంలో డబ్బు అవకాశాలు మీ ముందుకు నెమ్మదిగా వచ్చినా వదిలిపెట్టకుండా పట్టుకుని ముందుకెళితే ఆర్థిక పరిస్థితిలో స్పష్టమైన మార్పులు జరగబోతున్నాయి. ముఖ్యంగా ఆలస్యంగా ఉన్న బకాయిలు, ఇవ్వాల్సిన రాబడులు, ఎవరైనా తిరిగి ఇవ్వాల్సిన డబ్బులు ఉంటే అవి కూడా క్రమంగా మీ వైపు వచ్చి చేరే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కూడా ఈ 4 రోజులు చిన్న చిన్న ఒత్తిడులు ఉన్నప్పటికీ మీ పనితీరు, మీ మాటతీరు, మీ నాయకత్వ గుణాలు మీ పై అధికారులకు నచ్చి కొత్త విశ్వాసం పెరిగే పరిస్థితి ఉంది. మీపై అదనపు బాధ్యతలు వచ్చినా వాటిని పూర్తి చేసి మీరు మీ సామర్థ్యము నిరూపించే అవకాశం ఉంటుంది. మనశ్శాంతి విషయానికి వస్తే మొదటి రోజున కొంత కలత, కొంత ఒత్తిడి, కొన్ని అనవసర ఆలోచనలు రావచ్చు. కానీ రెండో రోజు నుంచే మీలోని స్థిరమైన మనసు మళ్లీ బలపడుతుంది. మీరు ఎక్కడ దృష్టి పెట్టాలో, ఎక్కడ ఆగాలో, ఎవరితో మాట్లాడాలో అన్నది మీరు ఖచ్చితంగా అర్థం చేసుకుని నడుచుకుంటారు. వాకింగ్, ఆరోగ్యం విషయంలో ఈ 4 రోజులు మీ శరీరానికి విరామం ఇచ్చేలా, మీ మనసుకు విశ్రాంతి ఇచ్చేలా నడకలు, వ్యాయామం, నీరు ఎక్కువగా తాగడం, నిద్రను సరిగా పోతే మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు.
సరిచేసుకోవడం చాలా మంచిదని గ్రహిస్తారు. చిన్న చిన్న నొప్పులు, అలసట, తలనొప్పి మొదటి రోజున ఉండవచ్చు, కానీ తరువాతి రోజుల్లో బాగా తగ్గిపోతాయి. వృత్తి మరియు వ్యాపార రంగాల్లో ఉన్నవారికి కొత్త ప్రయత్నాలు, కొత్త ఒప్పందాలు, కొత్త పరిచయాలు కలిసొచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీకు ఇష్టమైన రంగంలో అవకాశం దొరికే అవకాశమూ ఉంది. విద్యార్థులు ఈ రోజుల్లో చదువుపై మంచి దృష్టి పెట్టగలరు. ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమవుతున్నవారు చేసేదేంటో క్లియర్గా తెలిసే సమయమిది. ప్రేమికులకు ఈ 4 రోజులు కొంచెం భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా అపోహలు వచ్చినా మాట్లాడుకుంటే వెంటనే తొలగిపోతాయి. బంధుమిత్రులతో కొంత దూరంగా ఉండటం మంచిదని సూచనలు చెబుతాయి. ఎందుకంటే మీ మంచి మనసుని ఉపయోగించుకునేవారు ఉండే అవకాశం ఉంది. ఇంట్లో చిన్న చిన్న మాటపట్టింపులు, కలహాలు మొదటి రోజున రావచ్చు. కానీ వాటిని పట్టించుకోకుండా ఓపికగా నాణ్యతగా మాట్లాడితే అన్నీ సవ్యంగా మారతాయి. సంతాన సమస్యలు ఉన్నవారికి ఆశ కలిగించే చిన్న సంకేతాలు రావచ్చు. పెండింగ్ పనులు ఈ 4 రోజుల్లో నెమ్మదిగా పూర్తవుతాయి. నరఘోష, నరదిష్టి వంటి ప్రతికూల ప్రభావాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నా మీ ధైర్యం, మీ మంచి పనులు, మీ మంచి ఆలోచనలు వాటిని అడ్డుకుంటాయి. జాగ్రత్తలు మాత్రం తప్పక పాటించాలి. ఎందుకంటే మీరు విశ్వసించే ప్రతి ఒక్కరూ మీ మంచిని కోరుకోరు. అందుకే మాటల్లో, నిర్ణయాల్లో, డబ్బు లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. మొత్తం మీద ఈ 4 రోజుల్లో మీకు పట్టుదల, ఆత్మవిశ్వాసం, మీలోని నాయకత్వం అన్నీ బయటపడే సమయమిది. మీ ప్రయాణం మెల్లగా అయినా బలంగా ముందుకు సాగుతుంది. సింహరాశివారికి రాబోయే ఈ 4 రోజుల గ్రహచలనలు మీ జీవితంలోని ప్రతి ప్రాంతానికి ఒక లోతైన మార్పుల గాలి తీసుకువస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు ఇంతకాలం ఎదురుచూసిన ఒక క్లారిటీ మీ మనసుకి, మీ పరిస్థితులకి వచ్చి చేరుతుంది. ముఖ్యంగా డబ్బు సంబంధమైన విషయాల్లో మొదటి రోజు కంటే రెండో రోజు నుంచి పరిస్థితులు మరింత స్పష్టంగా మారతాయి. అటూ ఇటూ ఆలోచిస్తూ నిర్ణయం తీసుకోలేకపోయిన వారికి ఒక పెద్ద ఆలోచన, ఒక మంచి అవకాశం, ఒక మంచి ప్రణాళిక మీ ముందుకు వచ్చి నిలుస్తుంది. ఉదాహరణకు ఎవరో ఒకరు మీకు సలహా ఇవ్వడం ద్వారా, లేకపోతే మీకు తెలియకుండా వచ్చిన ఒక కాల్, ఒక మెయిల్, ఒక సమాచారం వల్ల మీరు డబ్బు విషయాల్లో ఒక కీలక నిర్ణయం తీసుకుంటారు. దీనివల్ల మున్ముందు ఆర్థికంగా అడ్డుపడుతున్న చిన్న చిన్న అడ్డంకులు తొలగిపోవడం మొదలవుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ కాలం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మీపై చూసేవారి దృష్టి మారుతోంది. మీరు చేస్తున్న పనిలోని ఫోకస్, పనితనం, సమయపాలన, మీ ఆచితూచి తీసుకునే నిర్ణయాలు అన్నీ మీను ముందు స్థానంలో నిలబెట్టి మీపై ఒక రకం విశ్వాసం పెంచుతున్నాయి. ఇదే సమయంలో కొందరు సహచరులు మీను చూసి అసూయపడే అవకాశం ఉంది. కాని మీ పనితీరు, మీ నిష్ఠ వారికి ఏం చేయడానికి అవకాశం ఇవ్వదు. మనశాంతి విషయంలో ఈ 4 రోజుల్లో రెండో భాగం మీకు చాలా కీలకం. ఎందుకంటే మొదటి రోజులలో ఉన్న ఆలోచనలు, ప్రతికూల వాతావరణం, చిన్న చిన్న టెన్షన్లు ఇప్పుడు తగ్గిపోతూ మీరు లోపల నుంచి బలంగా, స్థిరంగా, నిశ్చలంగా మారతారు. మీరు మీ మనసుని ఎలా
నియంత్రించాలో, ఏ ఆలోచనని వదిలేయాలో, ఎక్కడ శ్రద్ధ పెట్టాలో అన్నది పూర్తిగా స్పష్టమవుతుంది. దీని ద్వారా మీ రోజువారీ జీవితం చాలా సులభంగా సాగుతుంది. వాకింగ్, ఫిట్నెస్, ఆరోగ్యం విషయాల్లో ఈ కాలం మీకు మీ శరీరాన్ని శ్రద్ధగా చూసుకోవాలని సూచిస్తుంది. ఎందుకంటే రెండో రోజున కొంచెం అలసట, మూడో రోజున కొంచెం బలహీనత వచ్చినా చివరి రోజు మీ శరీరంలో కొత్త ఎనర్జీ చేరుతుంది. నడక, ఉదయం గాలి, నీరు, సహజ ఆహారం ఇవన్నీ ఈ 4 రోజుల్లో మీ ఆరోగ్యానికి చాలా పెద్ద మార్పులు తీసుకొస్తాయి. వృత్తిలో ఉన్నవారికి ఈ అత్యంత ముఖ్యమైనదెందుకంటే మీరు దీర్ఘకాలం చేయాలనుకున్న పని, చెయ్యాలని ప్రయత్నించి ఆగిపోయిన పని, ఎవరికీ చెప్పకుండా ప్లాన్ చేసిన మార్పు, వీటిలో ఒకటి ఈ 4 రోజుల్లో ట్రిగ్గర్ అయ్యే అవకాశముంది. ముఖ్యంగా మూడో రోజున ఒక పెద్ద మార్పు భావన, ఒక నిర్ణయానికి దగ్గరగా తీసుకెళ్లే ఆలోచన వస్తుంది. వ్యాపారం ఉన్నవారికైతే ఈ 4 రోజుల రెండో భాగం చక్కటి కాలం. ఎందుకంటే కొత్త డీల్స్, అదనపు ఆదాయం, పాత కస్టమర్లతో తిరిగి పని మొదలయ్యే అవకాశం ఉంది. విద్యార్థుల విషయానికొస్తే ఈ రోజుల్లో కాన్సంట్రేషన్ పెరుగుతుంది. మొదటి రోజుల్లో అర్థం కాకపోయిన విషయం ఇప్పుడు చాలా సులభంగా అర్థమవుతుంది. మీకెదురుగా ఉన్న పరీక్షలలో మంచి స్కోర్ సాధించే ధైర్యం వస్తుంది. మీకు మీ మీద నమ్మకం పెరుగుతుంది. ప్రేమికుల విషయానికొస్తే మొదటి రోజు చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా రెండో రోజు నుండి భావోద్వేగాలు సర్దుమణుగుతాయి. ఇద్దరి మధ్య చిన్న చిన్న విషయాలు క్లియర్ అవుతాయి. మీ ప్రేమకు స్టెబిలిటీ రావడం మొదలవుతుంది. బంధుమిత్రులతో సంబంధాల్లో ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఎందుకంటే మీ విజయాలను చూసి నవ్వుతూ ఉండేవాళ్లకన్నా మీ వెనుక మీ గురించే మాట్లాడేవాళ్లు ఎక్కువగా కనిపిస్తారు. దీనివల్ల మీకు కొంత దూరం పాటించటం మంచిదని గ్రహిస్తారు. ఇంట్లో చిన్న చిన్న కలహాలు, మాట్లాడుకున్న అంశాలు ఉన్నా ఈ రోజుల్లో మీ ఓపిక వల్ల అవి పెద్ద సమస్యలుగా ఎదగవు. అంతేకాకుండా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా
సమస్యతో బాధపడుతున్నా కొంత మెరుగుదల కనిపించే అవకాశం ఉంది. సంతాన సమస్యలు ఉన్నవారికి ఈ కాలం చాలా ఆశాజనకంగా ఉంటుంది. ఎందుకంటే మీ మనసులో ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక ఆశ,
ఒక మార్పు భావన మెల్లగా ఏర్పడుతుంది. పెండింగ్ పనులు ఈ కాలంలో నెమ్మదిగా పూర్తవుతాయి. ముఖ్యంగా మూడో రోజున ఒక పెద్ద అడ్డంకి తొలగి మీ పని సాఫీగా సాగుతుంది. నరఘోష, నరదృష్టి వంటి ప్రతికూల ప్రభావాలు రెండో రోజున ఎక్కువగా ఉన్నా మూడో రోజు నుండి తగ్గిపోతాయి. కానీ మీరు బయటకు వెళ్లేటప్పుడు, కొత్త పనులు మొదలుపెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది. రాబోయే 4 రోజుల్లో మీ జాగ్రత్తలు కూడా ఇదే సమయంలో మరింత ముఖ్యమవుతాయి. ఎందుకంటే మీ మాట, మీ నిర్ణయాలు, మీ సమయం ఇవన్నీ మీ భవిష్యత్తును మార్చే శక్తి కలిగినవే. కాబట్టి ఎవరి మాట వినాలో, ఏ విషయం నమ్మాలో, ఏ విషయం వదిలేయాలో అన్నది జాగ్రత్తగా నిర్ణయించాలి. చివరగా పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఓపిక ఇవన్నీ ఈ 4 రోజుల్లో మీకు అతిపెద్ద ఆయుధాలవుతాయి. ఎందుకంటే మీరు ఎక్కడ కృషి పెట్టాలో, ఎక్కడ ఆగాలో, ఎక్కడ దూకాలో ఖచ్చితంగా అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. మొత్తం మీద ఈ 4 రోజుల్లో మీ జీవితంలో లక్ష్యాన్ని స్పష్టమయ్యేలా, దారిని చూపించేలా, మీలో ఉన్న సింహస్వభావాన్ని మళ్లీ మేల్కొలిపేలా ఉంటుంది. సింహరాశి వారికి రాబోయే 4 రోజుల పూర్తిగా మీ అంతర్గత శక్తి, బాహ్య అవకాశాలు, మీపైనే మీరు పెట్టుకున్న నమ్మకం, మీ అడుగులు ఎంత బలంగా ఉంటే అంతగా ముందుకు లాగే శక్తితో నిండి ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మీలో దాగి ఉన్న నాయకత్వగుణం, మీ మాటలోని ధైర్యం, మీ పనిలోని నిష్ఠ, మీ ఆలోచనలోని స్పష్టత అన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తూ మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి. డబ్బు విషయానికి వస్తే మీకు ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇంతకాలం వెనక్కు నెట్టిన ఆర్థిక సమస్యలు, ఆలస్యంగా ఉన్న రాబడులు, ఆగిపోయిన లావాదేవీలు ఇప్పుడు సానుకూలంగా మారతాయి. ఎవరో ఒకరు మీకు సహాయం చేయటం, ఒక చిన్న సమాచారం మీ ఆర్థిక పరిస్థితిని మార్చటం, ఒక కొత్త ఆదాయం రావటం లేదా పాత బాధ్యత తగ్గటం వంటి ప్రయోజనకర సంఘటనలు జరుగుతాయి. ముఖ్యంగా మూడవ రోజున మీకు ఎక్కడి నుంచో ఒక సహజమైన డబ్బు ప్రవాహం ఏర్పడే అవకాశం ఉంది. ఉద్యోగం విషయంలో మీరు ఇన్నాళ్లు ఎదురుచూసిన గుర్తింపు, మీ కష్టం విలువ, మీ ప్రతిభకు ప్రశంసలు అందే కాలం. మీ పనిలో చిన్న చిన్న విషయాలను ఎవరైనా గమనించి మీకు సపోర్ట్ ఇవ్వడం, మీ మాటను గౌరవించడం, మీ నిర్ణయాలను ఆమోదించడం మొదలవుతుంది. కొందరు మేనేజ్మెంట్ వ్యక్తులు మీపై దృష్టి పెట్టి భవిష్యత్తులో కొత్త బాధ్యతలు ఇవ్వాలనే ఆలోచన కూడా మొదలుపెట్టే అవకాశం ఉంది. మనశ్శాంతి పరిస్థితుల్లో మీరు మీలోని ఆందోళన, ఒత్తిడి, అనవసరమైన బాధలను విడిచిపెట్టి ఒక ప్రశాంతమైన మనస్సుతో ముందుకు సాగేందుకు సరైన కాలం. మీలో ఉన్న భయం, డౌట్, అపోహలు ఈ రోజుల్లో క్రమంగా తగ్గుతూ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది మీకే సరైనదని మీలోని అంతర్గత శబ్దం మీకు చెబుతుంది. వాకింగ్, ఆరోగ్యం విషయాల్లో ఈ కాలం మీ శరీరానికి ఒక కొత్త జీవం తీసుకురాగలదు. ఎందుకంటే మీరు చిన్న చిన్న అలవాట్లు మార్చే అవకాశం ఉంది. ఉదాహరణకు నీరు ఎక్కువగా త్రాగడం, నిద్రకు సమయానికి వెళ్లడం, మంచి ఆహారాన్ని ఎంచుకోవడం, శరీరానికి విశ్రాంతి ఇవ్వడం వంటి మార్పులు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. దాంతో మీలోని అలసట, బలహీనత తగ్గి మీరు శక్తివంతంగా మారతారు. వృత్తి విషయంలో ఉన్నవారికి ఈ భాగం అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే మీరు చేసేది ఏ పని అయినా దీనిలో ఒక పెద్ద మలుపు వచ్చే సూచనలు ఉన్నాయి. ఉదాహరణకు మీరు ఏదైనా కొత్త ప్రాజెక్టు గురించిన ఆలోచన చేయడం, కొత్త రంగంలోకి అడుగుపెట్టాలని నిర్ణయించడం, ఆన్లైన్ పని, ఫ్రీలాన్స్ పని మొదలుపెట్టాలని ఆలోచించడం, లేదా ఏదైనా కోర్సు ద్వారా మీ కెరీర్ను మెరుగుపరచాలని అనుకోవడం వంటి విషయాలు జరిగే అవకాశం ఉంది.
వ్యాపారంలో ఉన్నవారికి చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే మీ వ్యాపారంలో ఆకస్మికంగా కస్టమర్లు పెరగడం, కొత్త ఒప్పందాలు రావడం, పాత రికవరీ పూర్తవడం, మీ వ్యాపారంలో ఎవరో ఒకరి డిస్టర్బెన్స్ తగ్గిపోవడం వంటి మంచి పరిణామాలు జరుగుతాయి. ముఖ్యంగా మూడో రోజు ఏదైనా కొత్త అవకాశానికి తలుపులు తెరిచే రోజు అవుతుంది. విద్యార్థుల విషయంలో ఇది అత్యుత్తమమైన కాలం.
ఎందుకంటే కాన్సంట్రేషన్, ఫోకస్, మెమరీ అన్నీ అత్యంత బలంగా పనిచేస్తాయి. మీరు చదివినది సులభంగా గుర్తుండిపోతుంది. ముఖ్యంగా సైన్స్, టెక్నాలజీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి ఈ రోజుల్లో మంచి క్లారిటీ, కాన్ఫిడెన్స్ వస్తాయి. ప్రేమికుల విషయానికి వస్తే మీ ప్రేమలో కొత్త అవగాహన, కొత్త బలం, కొత్త నమ్మకం తీసుకువస్తుంది. ఇద్దరి మధ్య ఉన్న చిన్న చిచ్చులు తగ్గిపోతూ ఇద్దరూ ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. మీ మాటలను ఆ వ్యక్తి గొప్పగా అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుంది. మీరు మాత్రమే కాదు, ఆ వ్యక్తి కూడా మీకోసం ఏదైనా చేయడానికి సిద్ధమవుతారు. బంధుమిత్రుల విషయానికి వస్తే మీకు ఒక అప్రమత్తతను చూపిస్తుంది. ఎందుకంటే మీ ముందు నవ్వేవారు అందరూ మంచివారు కారని, కొందరు మీ విజయాన్ని చూసి అసూయతో ఉండవచ్చని, మీ మాటను వేరేగా అర్థం చేసుకుని తప్పుగా ప్రచారం చేయవచ్చని గ్రహిస్తారు. అందువల్ల మీరు దూరంగా ఉండటం, మంచివారిని గుర్తించడం, చెడ్డవారిని నీరసపరచడం జరుగుతుంది. ఇంట్లో కలహాలు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే ఈ రోజుల్లో సర్దుబాటు అవుతాయి. ఎందుకంటే మీ ఓపిక, మీ మాట, మీ శాంతి ఇవన్నీ ఇంటి వాతావరణాన్ని శాంతియుతంగా మార్చేస్తాయి. సంతాన సమస్యలు ఉన్నవారికి కూడా ఈ భాగం ఆశను కలిగించే సమయం. ఎందుకంటే డాక్టర్ల సలహాలు, కుటుంబంలో సహాయం, మీ ఆరోగ్యంలో వచ్చిన చిన్న మెరుగుదల ఇవన్నీ మీరు ఎదురుచూస్తున్న మంచి వార్త వైపు నడిపిస్తాయి. పెండింగ్ పనులు దాదాపు పూర్తి కావడం లేదా సగానికి మించి జరగడం జరుగుతుంది. ముఖ్యంగా మూడో రోజున మీకు అడ్డుగా ఉన్న ఒక అడ్డంకి తొలగిపోతుంది. నరఘోష, నరదిష్టి వంటి ప్రతికూల శక్తులు కనిపించినా మీ ఆత్మవిశ్వాసం, మీ ధైర్యం, మీ శుభకార్యాలు వాటిని నాశనం చేస్తాయి. రాబోయే రోజుల్లో పాటించాల్సిన జాగ్రత్తల్లో ముఖ్యంగా డబ్బు లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యక్తులపై ఎక్కువ నమ్మకం పెట్టుకోరాదు. మీ విషయాలను బయట చెప్పకూడదు. చివరగా పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఓపిక ఇవన్నీ మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రధాన శక్తులవుతాయి. మొత్తం మీద మీ అసలు శక్తి, మీ అసలు దారి, మీ అసలు సామర్థ్యం మీ ముందుకు వచ్చే అద్భుతమైన కాలంగా మారుతుంది. ఈ రాశివారికి రాబోయే 4 రోజులు పూర్తిగా మీ జీవితంలో ఆత్మవిశ్వాసపు పరాకాష్ఠ, మీ ఆలోచనల్లోని మార్పు, మీ ఇంటి వాతావరణంలో సానుకూలత, మీ వృత్తి మరియు డబ్బు ప్రవాహంలో వచ్చిన కీలక మలుపులను స్పష్టంగా చూపే సమయం కావడంతో ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి అడుగు మీ భవిష్యత్తు కోసం ఒక బలమైన స్తంభంలా మారుతుంది. ఎందుకంటే ముందుగా మనం డబ్బు పరిస్థితుల గురించి మాట్లాడితే ఈ నాలుగవ భాగంలో మీ దగ్గరికి వచ్చే డబ్బు ప్రవాహం ఒకింత స్థిరంగా మారుతుంది. ఇంతకాలం కష్టపడి సంపాదించిన డబ్బు నిలబడటం, మీ ఖర్చులు తగ్గడం, కొత్త వనరులు మీ ముందుకి రావడం, మీకు తెలియకుండా వచ్చిన ఒక అవకాశంతో ఆదాయం పెరగడం, మీ పెట్టుబడులకు చిన్న లాభం రావడం లేదా పాత బకాయిలు తిరిగి రావడం వంటి మంచి పరిణామాలు జరుగుతాయి. ముఖ్యంగా నాలుగో రోజున అనుకోని దారి నుండి వచ్చే చిన్న ఆర్థిక లాభం మీ మనసుకు పెద్ద ఊరట ఇస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికైతే మీరు మీ విలువను గుర్తించే కాలం. ఎందుకంటే మీరు చేసిన పనిని ఎవరైనా ప్రశంసించడం, మీ పేరు ఉన్నతులకు చేరడం, మీ పని చూసి కొత్త అవకాశాలు రావడం, మీ పదవి మారే అవకాశం రావడం లేదా మీ జీతం పెరుగుదలకు దారితీసే అనుకూల పరిస్థితులు రావడం జరుగుతుంది. అలాగే కొందరు మీను కిందికి లాగడానికి ప్రయత్నించినా మీ నైపుణ్యం, మీ డిసిషన్ మేకింగ్, మీ మాటలోని ధైర్యం అన్నీ కలిసి వారికి అవకాశం ఇవ్వకుండా అడ్డుకుంటాయి. మనశ్శాంతి విషయంలో మీకు అత్యంత శక్తివంతమైన దశ. ఎందుకంటే మీలో ఉన్న ఆలోచనలు ఇప్పుడు పూర్తిగా సానుకూల దిశలోకి మారుతాయి. గతంలో బాధపెట్టిన విషయాలన్నీ ఇప్పుడు చిన్నవిగా అనిపిస్తాయి. మీ మనసులో నేను చేయగలను, నేను సాధించగలను అనే భావం మరింత బలపడుతుంది. మీకు మీరే ఇచ్చుకున్న ప్రాముఖ్యత పెరుగుతుంది. మీ భావోద్వేగాలు కూడా అదుపులో ఉంటాయి. ఎందుకంటే మీ ప్రేమలో ముందున్నట్లుగా కొలలుపోటలు మళ్లీ మరింత ప్రేమనిచ్చే ప్రేమికులుగా మారిపోతారు. ఇద్దరూ కలిసి చిన్న చిన్న ప్రయాణాలు చేసుకుంటూ భవిష్యత్తుని గురించి ఆలోచిస్తారు. ఈ 4 రోజుల్లో మీ ఇంటి వాతావరణంలో కూడా మంచి మార్పు వస్తుంది. ఇంతకాలం ఉన్న ఇబ్బందులు కొంత తగ్గి ఇద్దరూ మళ్లీ కలిసిపోయి సమస్యలను చర్చించుకుని అందరూ కలిసిపోతారు. ఇంకా పట్టుదల వల్ల మీరు మీ వృత్తిలో మంచి పేరు తెచ్చుకుంటారు. మీ పనికి సంబంధించిన ప్రయత్నాలలో మంచి ఫలితాలు వస్తాయి. మీ పదవిలో మార్పు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఈ 4 రోజుల్లో మీరు చేసే ప్రతి ప్రయత్నం మీ భవిష్యత్తు కోసం ఒక బలమైన స్తంభంలా మారుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.
నియంత్రణలోకి వస్తాయి. ఎవరి మాట మీరు సులభంగా ప్రభావితమవ్వరు. మీరు అనుకున్నదే చేయడానికి శక్తి, స్పష్టత కలుగుతుంది. వాకింగ్, ఆరోగ్యం విషయాల్లో మీకు శరీరానికి కొత్త ప్రాణం అందించేలా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మీరెక్కువగా మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టే అవకాశముంది. ఉదయం నడక, సూర్యకిరణాలు తగలడం, డీటాక్స్ వాటర్, తేలికపాటి ఆహారం, సమయానికి నిద్ర, ఇవన్నీ మీ శరీరానికి కొత్త శక్తినిస్తాయి. ముఖ్యంగా ఈ చిన్న చిన్న నొప్పులు, అలసట, బలహీనత పూర్తిగా తగ్గిపోతాయి. మీరు చాలా కాన్ఫిడెంట్గా, ఎనర్జెటిక్గా అనిపిస్తారు. వృత్తిలో ఉన్నవారికి ఒక బ్రేక్ త్రూ సమయం. ఎందుకంటే మీరు ఇన్నాళ్లు ప్రయత్నించిన పనిని ప్రారంభించడానికి మంచి సమయం ఇది. మీ ఐడియాలు, మీ ప్రణాళికలు మెదట చిన్నగా కనిపించినా 3 నుండి 6 నెలల్లో పెద్ద మార్పులు తీసుకురాగలవు. వ్యాపారంలో ఉన్నవారికైతే ఈ నాలుగో భాగం అత్యంత శుభదాయకం. ఎందుకంటే పాత కస్టమర్లు తిరిగి రావడం, కొత్త డిమాండ్లు పెరగడం, సేల్స్ మెరుగవడం, మీపై ఉన్న నమ్మకం పెరగడం, చిన్న ఇబ్బందులు తొలగిపోవడం, మీ వ్యాపారంలో మార్పుల దిశలో తీసుకున్న నిర్ణయాలు మీకు లాభం చేకూర్చగలవు. ముఖ్యంగా నాలుగో రోజున ఒక కొత్త ఒప్పందం లేదా కొత్త పరిచయం మీకు వచ్చే అవకాశముంది. విద్యార్థుల విషయానికి వస్తే కాన్సంట్రేషన్, ఫోకస్, మెమరీ అత్యధికంగా ఉండే సమయం. మీరు చదివినది త్వరగా గుర్తు వస్తుంది. మీ దారి స్పష్టంగా తెలుస్తుంది. మీరు కావలసిన కోర్స్, పరీక్ష, లైన్ ఏదైనా దానిపై మీరు బలంగా నిలబడగలరు. మీకు సరైన మెంటార్ రావచ్చు, లేదా మీ చదువులో సహాయం చేయగల వ్యక్తి మీకు లభించవచ్చు. ప్రేమికుల జీవనంలో మీ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు చాలా స్పష్టంగా మాట్లాడే అవకాశముంది. మీ పార్ట్నర్ మీ భావాలను అర్థం చేసుకుంటారు. కొంతకాలంగా ఉన్న అపోహలు తొలగిపోతాయి. ఇద్దరి మధ్య ఒక కొత్త సాన్నిహిత్యం ఏర్పడుతుంది. మీ ప్రేమలో ఉన్న ఇన్సెక్యూరిటీ తగ్గిపోతుంది. ఇద్దరూ ఒకరికొకరు మద్దతు ఇచ్చే దశకి చేరుకుంటారు. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఎందుకంటే కొందరు మీ విజయాన్ని చూసి అసూయతో ఉంటారు. కొందరు మీ మాటలను వక్రీకరించి చెప్పే అవకాశముంటుంది. అందువల్ల మీరు ఎక్కువగా మీ విషయాలను బయటపెట్టకుండా మీ ప్రయోజనాలకు పనికొచ్చేవారి దగ్గరే ఉండాలి. ఇంట్లో చిన్న చిన్న కలహాలు ఉన్నా ఈ భాగంలో మీరు అవి పెద్దగా తీసుకోకుండా మీ శాంతితో, మీ మాటతీరు ద్వారా వాటిని పరిష్కరించగలరు. ఇంట్లో ఉన్న పెద్దలు మీ మాట వింటారు. చిన్నవారు మిన్ను ఆదర్శంగా చూస్తారు.
సంతాన సమస్యలు ఉన్నవారికి మంచి మార్పులను తెస్తుంది. ఎందుకంటే మీ ఆరోగ్యంలో మెరుగుదల రావడం, డాక్టర్ల సూచనలు పనిచేయడం, మానసికంగా మీరు బలపడడం వల్ల మంచి ఫలితాలు దూరంగా లేవు. పెండింగ్ పనులు ఈ కాలంలో దాదాపు పూర్తవుతాయి. ముఖ్యంగా నాలుగో రోజున ఒక పెద్ద పని పూర్తవడం లేదా మీపై ఉన్న ఒత్తిడి తగ్గిపోవడం జరుగుతుంది. నరఘోష, నరదిష్టి వంటి ప్రతికూల శక్తులు ఈ భాగంలో తక్కువగా కనిపించినా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ విజయం చూసి కొందరు మౌనంగా మీపై ప్రతికూల ఎనర్జీ పంపే అవకాశముంది. కాబట్టి పాజిటివ్ ఎనర్జీ, మంచి పనులు, శాంతి ఇవే మీ రక్షకాలు. చివరగా పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఓపిక ఇవన్నీ మీ జీవితానికి ప్రధాన దారిదీపాలుగా మారతాయి. మొత్తం మీద మీలోని సింహస్వభావాన్ని మరింత బలంగా వెలిగిస్తూ మీ జీవితంలో ఒక కొత్త శిఖరానికి తీసుకెళ్లే అద్భుత దశగా నిలుస్తుంది.